విదేశాంగ విధానంలో దేశ ప్రయోజనం అన్నది ముఖ్యం. వ్యక్తి ప్రయోజనాన్ని ముందు పెట్టుకుంటే మునిగిపోయేది దేశాలు కూడా. హసీనా తన వ్యక్తిగత ప్రయోజనాన్ని ఆశించి తన వారసత్వం కోసం అని చెప్పేసి భారత్ని పక్కన పెట్టి చైనాతో స్నేహం పెట్టుకుంది షేక్ హసీనా. పర్యవసానం అమెరికా బంగ్లాదేశ్కి యూనస్ని పంపించింది. ఆవిడ పారిపోయి ఇక్కడికి వచ్చి దాక్కోవాల్సి వచ్చింది తన వ్యక్తిగత ప్రయోజనం. అదే దేశ ప్రయోజనాలకైతే దేశ ప్రజలందరూ తోడు నిలబడేవాళ్ళు. భారతదేశంలో మోడీని దెబ్బకొట్టడానికి చూస్తే దేశం అంతా యావత్తు నిలబడింది కదా ఆయన వెనకాల. అలాగే ఇది ఎందుకు చెప్పాల్సి వస్తుందంటే పాకిస్తాన్ సైనిక చీఫ్కి వాళ్ళ కుటుంబం అమెరికాలో సెటిల్ అవ్వాలి, తను సంపాదించుకున్న ఆస్తులతో దర్జాగా బతకాలి వానప్రస్థంలో అనుకుంటున్నాడు. అందుకోసం కుటుంబాన్ని తీసుకెళ్లి అమెరికాలో సెటిల్ చేయడం కోసం ట్రంప్ అడగగానే ఊ అన్నాడు, అన్నిటికీ ఊ అన్నాడు. ఆ పాకిస్తాన్లో ఉన్నటువంటి రేర్ ఎర్త్ మినరల్స్ కాంట్రాక్టు వాళ్ళదే, అట్లాగే అక్కడ ఈ మైనింగు వాళ్ళదే, అమెరికా వాళ్ళదే.